రాజుల చరిత్రకు అలనాటి రాతి నిర్మాణాలు నిలువెత్తు సాక్ష్యాలుగా నేడు పలకరిస్తాయి. కొన్ని అబ్బురపరిచే నిర్మాణ శైలితో ఆకట్టుకుంటుంటే మరికొన్ని అంతుచిక్కని రహస్యాలతో ఆశ్చర్యపరుస్తాయి. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది అలాంటి రహస్యం నిండిన ఓ బావి గురించి. కాలుష్యపు కోరల్లో కొట్టుమిట్టాడుతున్న నేటి పర్యావరణ ప్రపంచంలో స్వచ్ఛతకు మారుపేరుగా నిలుస్తూ శతాబ్దాలుగా తన సేవలను కొనసాగిస్తోన్న దూద్ బావి చరిత్రను ఒక్కసారి సృశిద్దాం రండి. Telangana లోని Karimnagar జిల్లా మొలంగూర్లో కాకతీయరాజు ప్రతాపరుద్రుడి కాలంలో ఆ కోట ప్రవేశ ద్వారం ఎదురుగా పూర్తి రాతితో ఓ బావిని ఏర్పాటు చేశారు. అయితే ఇప్పుడు దూద్ బావిగా పిలుస్తోన్న ఆ బావి నీటి గురించిన అంతుచిక్కని రహస్యం ఆ ప్రాంతానికి మంచి గుర్తింపునిచ్చేలా చేస్తోంది. ఆ బావిలోని నీరు పాల మాదిరిగా తెల్లగా కనిపిస్తాయి. ఇందుకు గల కారణం కోసం ఎంత ప్రయత్నించినా ఫలితం లేకుండా పోతోంది. ఇప్పటికీ చరిత్రకారులతో పాటు స్థానిక ప్రజలు ఆ దూద్ బావిలో నీరు తెల్లగా పాల మాదిరిగా ఉండటానికి కారణమేమిటన్న ప్రశ్నకు సమాధానం చెప్పలేకపోతున్నారు. శంకరపట్నం మండలం మొలంగూరు గ్రామంలో ఉన్న ఈ దూద్ బావి నీటి గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. అందుకు కారణాలు చాలానే ఉన్నాయి. బావిలో నీరు తెల్లగా ఉండటం వల్ల దీని స్వచ్ఛతపై ఎవరికైనా అనుమానం రావచ్చు. అయితే ఇక్కడ అడుగు మొదలు పైభాగం వరకు రాతి కట్టడంతో ఉంటుంది. ఈ దూద్ బావి నీటిలో ఒక నాణెం వేస్తే అది స్పష్టంగా కనిపిస్తుంది. ఆ బావిలోని నీటి పారదర్శకతకు ఇంతకంటే నిదర్శనం ఇంకేముంటుంది చెప్పండి. అంతేకాదు, ఈ బావి నీటిని తాగితే ఎలాంటి రుగ్మతలైనా దూరమైపోతాయని ఇక్కడి చుట్టుపక్కల ప్రజల విశ్వాసం. అలాగే ఇటీవలే బావి గురించి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుండటంతో దీనిని చూసేందుకు దూర ప్రాంతాల నుంచి సైతం ఔత్సాహికులు ఇక్కడకు చేరుకుంటున్నారు. ఇటీవలి కాలంలో మొలంగూరు కోట, దూద్ బావి పరిసరాలను పర్యాటకంగా గుర్తింపు తెచ్చేందుకు ప్రయత్నాలు ముమ్మరమవుతున్నాయి. అలాగే మొలంగూరు ప్రజలు దూద్ బావి రక్షణకు చర్యలు తీసుకుంటున్నారు. బావి నిర్మాణంతో పాటు వినియోగానికి కూడా చారిత్రక నేపథ్యం ఉండడం విశేషం. ఈ బావి పాలు నీళ్లు కలిపిన రీతిలో తెల్లగా ఉండటంతో ఈ నీటిని నిజాం నవాబ్ తాగునీటి అవసరాల కోసం వినియోగించేవారట. ఈ నీటి కోసం గుర్రాలను పంపి వాటి సాయంతో ఇక్కడ్నుంచి నీటిని తెప్పించుకునేవారని ప్రచారంలో ఉంది. అంతేకాదు, బావిలో ఊటనీరు చేరుకోగానే తోడుకొని వెళ్లేందుకు వీలుగా ప్రజలు రాత్రికి అక్కడకు చేరుకొని తెల్లవార్లు ఆ బావి వద్దే గడపడం నిత్యం కనిపిస్తూనే ఉంటుంది. శతాబ్దాల చరిత్ర కలిగిన దూద్ బావి నీటిని వినియోగించటంపై పలు అనుమానాలు రేకెత్తాయి. దీంతో ఈ నీటి స్వచ్ఛతను, విశిష్టతను ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రమాణాలతో అధికారులు పరీక్షలు జరిపారు. అలాగే మార్కెట్లో బాటిళ్లు, ప్యాకెట్ల రూపంలో లభించే నీటితో పోల్చితే ప్రకృతి సిద్ధమైన దూద్ బావి నీరు ఎంతో స్వచ్ఛమైనదని భూగర్భ జలశాఖ అధికారులు ఇటీవలే నిర్వహించిన పరీక్షల్లో వెల్లడైంది.